ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము పదకొండవ సర్గము. వాలి రాక్షసుడైన దుందుభిని చూసి, ఓ దుందుభి, నేను నిన్ను ఎరుగుదను, ఎందులకు ద్వారము బ్రద్దలు గావించుచున్నావు, అరుచుచున్నావు, ఇక నీ ప్రాణములను కాపాడుకొనుము అని అన్న వెంటనే దుందుభి రోషముతో కన్నుల కన్నులెర్ర చేసిన వాడై ఈ విధముగా అనెను. ఓ వాలి, స్త్రీల సమక్షమున నిలబడి, అంటే స్త్రీలతో కలిసి వచ్చి ఇక్కడ నా ఎదుట నిలబడి వారి మెప్పు కొరకై నీవు ఇట్లు మాట్లాడుట తగదు. ఇప్పుడే నాతో యుద్ధం చెయ్యుము, అప్పుడు నీ బలమెంతటితో తెలుసుకోగలవు. ఓ వానరా, ఈ రాత్రి వరకు నేను నా కోపమును నిగ్రహించుకుందును. నీకు సూర్యోదయము సూర్యోదయము వరకు స్వేచ్ఛనిస్తున్నాను. సంసారిక సుఖములను భోగములను అనుభవింపుము. ఇక ఇది నీకు అవసాన దశ కనుక సర్వ వానరములకును ప్రభువైన నీవు నీ కోరిక మేరకు నీ బంధుమిత్రులందరికీ తనివి తీరా దాన ధర్మములను చేసుకొనుము. ఆత్మీయతతో కౌగలించుకొని వీడుకోలు తీసుకొనుము. ఈ ఒక్క రాత్రి అయినా వారితో గడుపుము. చివరిసారిగా నీ కిష్కింధా నగరమును తేరిపార చూసుకొనుము. నీకు సాటి అయిన పుత్రుడు ఉన్న నీ రాజ్యాధికారమును అప్పగింపుము. స్త్రీలతో నేడు తృప్తిగా ఉండుము. పిమ్మట నేను నీ గర్వమును రూపుమాపెదను. మద్యపానాదులచే మత్తిల్లియున్న వానిని, యుద్ధమునకు సిద్ధముగా లేనివానిని, నిద్రలో ఉన్నవానిని, పూర్తిగా నిరాయుధుడిని, స్త్రీల మధ్య కామ పరవశుడై ఉన్నవాని నీ వంటి వానిని చంపినవాడు భ్రూణ హత్య చేసినవాడగును. అందువలన నేను ఈ రాత్రి నీకు సమయం ఇస్తూ ఉన్నాను అని దుందుభి వాలితో అనెను. అంతటా ఆ వాలి ముసి ముసి నవ్వులు నవ్వుచూ తన భార్య అయిన తారను తదితర స్త్రీలను అందరినీ ఇంటికి పంపివేశెను. క్రుద్ధుడై ఆ వాలి రాక్షసునితో ఇట్లు పలికెను: ఓరి దుందుబి, యుద్ధము చేయుటకు నిజముగా నీకు ధైర్యమున్నచో రా, యుద్ధము చెయ్యము. ఈ వాలి మధుపానము చేసి మత్తిల్లియున్నాడని భావిస్తున్నావు. ఈ మద్యపానము యుద్ధ సమయమున వీరపానముగా ఎరుంగుము. వాలి కోపముతో ఇట్లు పలికి తన తండ్రి అయిన దేవేంద్రుడు వసంగిన బంగారు హారమును మెడలో వేసుకుని యుద్ధమునకు సిద్ధమై నిలిచెను. దేవేంద్రుడు వసంగిన ఆ బంగారు హారము ధరించి యుద్ధము చేసిన ఎంతటి వీరుడైనను ఆ వీరుని బలమంతయు వాలికి చేరును. ఆ విధముగా శత్రువు నాశనమగును. ఆ మాల మహిమ అట్టిది. దేవేంద్రుడు వసంగిన ఆ బంగారు హారము మెడలో వేసుకుని యుద్ధమునకు నిలిచిన వాలిని చూసి ఆ దుందుబి యుద్ధమునకు వచ్చెను. మహిషాకృతిలో ఉన్న ఆ దుందుబి యొక్క కొమ్ములను పట్టుకొని వానర శ్రేష్ఠుడైన వాలి అతనిని గిరగిరా త్రిప్పి నేలకేసి కొట్టి బిగ్గరగా గర్జించెను. ఆ విధముగా కొట్టబడిన దుందుబి యొక్క చెవుల నుండి రక్తము స్రవించెను. దుందుబు వాలి ఇద్దరును ఒకరిని మరి ఒకరు జయింపవలెననడి కోరికతో క్రోధావేశముతో విజృంభింపగా వారి మధ్య పోరు ఘోరముగా సాగెను. ఇంద్రునితో సమానమైన పరాక్రమశాలియగు వాలి దుందుబిని పిడికిళ్ళుతో గ్రుద్దుచు, మోకాళ్ళతో కుమ్ముచు, రాళ్లతో కొట్టుచు, వృక్షములను పెకిలించి వేయుచు ఆ దుందుబిని దెబ్బతీసెను. ఈ విధముగా ఒకరిపైనొకరు వాలి దుందుబులు మధ్య కొనసాగిన యుద్ధములో రాక్షసుని యొక్క శక్తి సన్నగిల్లిపోతూ ఉండెను. వాలి బలము పెరుగుతూ ఉండెను. దుందుబి యొక్క ఇంద్రియముల శక్తి సామర్థ్యములు బలహీనమగుచుండెను. శౌర్య ధైర్యములు సడలించుచుండెను. పరాక్రమము క్షీణించుచుండెను. ఆ స్థితిలో వాలి విజృంభించి ఆ దుందుబిని పైకెత్తి నేలకేసి కొట్టెను.
ప్రాణములు బలిగొనిడి ఆ యుద్ధమున మహాకాయుడైన దుందుబి వాలి చేతిలో నుగ్గు నుగ్గై నేలకి ఒరిగి ప్రాణములు విడిసెను. ఆ విధముగా ఆ దుందుబి చనిపోయెను. చచ్చిపడియున్న ఆ దుందుబి కళేబరమును మహాబలశాలి అయిన వాలి తన చేతులతో పైకెత్తి గిరగిరా తిప్పుతూ యోజన దూరమున విసిరివేసెను. అట్లు విసిరివేయబడిన ఆ రాక్షసుని నోటి నుండి కారుతూ ఉన్న రక్త బిందువులు గాలివాటున అక్కడ ఋష్యమూక పర్వతముపై తపస్సు చేసుకొనుటున్న కొనుచున్న మతంగముని ఆశ్రమము పైన పడెను. ఆ ఆశ్రమమునున్న మతంగ మహాముని తనపై పడిన ఆ రక్తపు చుక్కలను చూసి క్రుద్ధుడై ఈ పని చేసినది ఎవరు అని ఆలోచింపసాగెను. దుస్సాహసమునకు ఒడిగట్టి నాపై ఈ రక్తమును చిందించిన దుర్మార్గుడు ఎవరు? నిజముగా అతని స్వభావము చెడ్డది. అతడు బుద్ధి లేనివాడు, ముందు వెనుకలు ఆలోచింపనివాడు, మూర్ఖుడు. ఇట్లు భావించిన ఆ మహర్షి తన ఆశ్రమము వెలుపలికి వచ్చి పర్వతాకారమున నేలపై పడియున్న మహిషాసుర రూపమును మహిషాసుర రూపము గల కళేబరమును చూసెను. ఈ అకృత్యమునకు పాల్పడినవాడు వానర ప్రముఖుడైన వాలి అని ఆ మహాముని తన తపశ్శక్తిచే గ్రహించెను. తర్వాత శ్లోకం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం.